శ్రీకాళహస్తిలోని మద్రాసు రోడ్లో రిలయన్స్ పెట్రోల్ బంక్ వద్ద ఉన్న షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం కార్తికేయ పీఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని ద స్కూల్లో విద్యార్థులచే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాగణం శైలజ, Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రజ్ఞశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత హనుమాన్ చాలీసా పారాయణం చేయించారు. అనంతరం దేశభక్తి గేయాన్ని విద్యార్థుల చేత పారాయణం చేయించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఒక్కరిని జాతీయ జెండా ఎగురవేసే విధంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారని, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా వారి వారి ఇళ్లపై, వాహనాలపై జాతీయ జెండాను ఎగురవేయాలని జాతీయ జెండాలను విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందజేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థుల్లో దైవభక్తి పెంపొందించేందుకు కార్తికేయ పీఠం ట్రస్ట్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో నిర్వహిస్తున్నారని, విద్యార్థులచే హనుమాన్ చాలీసా అలాగే పారాయణం చేయిస్తే వారిలో దైవభక్తి పెరిగి భవిష్యత్తులో వారు మంచి మార్గంలో పయనించడానికి దోహదపడుతుందని తెలియజేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ అటు అయోధ్యలో రామాలయం నిర్మించి దైవభక్తిని చాటుకున్నారని, ఇటు ప్రతి భారతీయుడు తమ జాతీయ జెండాను ఎగురవేసే విధంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని తెచ్చారని, కాబట్టి ప్రతి ఒక్కరూ దేశభక్తితో పాటు దైవభక్తి ఉండేలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పూని మహేష్ శర్మ, నిరంజన్, మోహన్ సాయి ట్రస్ట్ సభ్యులు, the high school విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడానికి ఈ ప్రోగ్రాం దోహదపడుతుందని భావిస్తున్నారు. దేశం భవిత పిల్లల చేతుల్లోనే ఉందని నానుడిని నిజం చేయాలని వాళ్ళని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారి సూచించిన హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి, పిల్లలకి, ఇక్కడ పనిచేసే టీచర్స్ కి ప్రతి ఒక్కరికి తిరంగాలను పంపిణీ చేయడం జరిగింది. ఇందు సందర్భంగా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జాతీయ జెండాను ఎగురవేసే అవకాశం ఇచ్చినందుకు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు the school ఆవరణలో హర్ఘర్ తిరంగా సందర్భంగా విద్యార్థులకు, టీచర్స్కి అందరికీ జెండాలు పంపిణీ చేయడం జరిగింది. రేపు 13వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు నరేంద్ర మోడీ గారు హర్ఘర్ తిరంగా అనే భాగంలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరికి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగం మహిళా మోర్చా తరఫున మేము ప్రతి ఒక్కరు కూడా జాతీయ భావంతో దేశభక్తి కలిగి జెండాను ఎగరవేయాలని సూచించడం జరిగింది. ఈ భారత్ మాతాకి జై.